ఒక ఊరిలో జాక్ అనే బీద బాలుడు తన తల్లితో కలిసి జీవించేవాడు. వారి దగ్గర చివరికి ఒక ఆవు మాత్రమే మిగిలింది. ఒకరోజు జాక్ తల్లి అన్నది, జాక్, ఈ ఆవును మార్కెట్కి తీసుకెళ్లి అమ్మేయి. మనకి తినడానికి తిండి కూడా లేదు. జాక్ ఆవును తీసుకుని మార్కెట్కి బయలుదేరాడు. మార్గమధ్యలో ఒక వృద్ధుడు అతడిని ఆపి, ఈ అందమైన ఆవును ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగాడు. దీనిని అమ్మడానికి అన్నాడు జాక్. ఆ వృద్ధుడు తన జేబులోంచి 5 మెరిసే గింజలను తీసి, ఇవి మాయా గింజలు. ఇవి నాటితే అద్భుతమైన విషయం జరుగుతుంది అన్నాడు. ఆ మాటలు విన్న జాక్ ఉత్సాహంతో ఆ గింజలను తీసుకుని ఇంటికి చేరుకున్నాడు. అయితే అతడి తల్లి కోపంతో, ఆవును అమ్మి గింజల్ని తెచ్చావా అంటూ వాటిని కిటికీ బయటకు విసిరేసింది. ఆ రాత్రి జాక్ ఆకలితో నిరాశగా నిద్రపోయాడు. కాని తెల్లవారితే వారి ఇంటి పక్కన ఒక విపరీతమైన పొడవైన తీగ మేఘాల వరకు పెరిగిపోయింది. జాక్ వెనుక ఆలోచించకుండా దానిని ఎక్కసాగాడు. పైకి, ఇంకా పైకి, మేఘాల దాకా చేరుకున్నాడు. అక్కడ ఒక మహారాజభవనం కనిపించింది. బంగారు తలుపులు మెరిసిపోతున్నాయి. అందులోకి అడుగు పెట్టగానే ఒక్కసారిగా భయంకరమైన గర్జన వినిపించింది. ఫీ ఫై ఫో ఫమ్. ఇంగ్లీష్ బాలుడి రక్తం వాసన వస్తోంది. భయంతో జాక్ ఒక పెద్ద పాత్ర వెనుక దాక్కున్నాడు. అంతలో ఓ పెద్ద రాక్షసుడు లోపలికి వచ్చాడు. అతడి భార్య, దయగల మహిళ, జాక్ను చూసి నిశ్శబ్దంగా అన్నది, దాచుకో బాబూ. నా భర్త మానవులను తింటాడు. ఆమె జాక్ను కుండ వెనుక దాచిపెట్టింది. అక్కడ బంగారు గుడ్లు పెట్టే కోడిని చూశాడు. కొద్దిసేపటికి రాక్షసుడు నిద్రపోయాడు. చాకచక్యంగా జాక్ ఆ కోడిని పట్టుకుని క్రిందికి పరుగు తీశాడు. తల్లి ఆ కోడిని చూసి ఆనందించింది. కాని జాక్కి ఇంకా ఆసక్తి ఎక్కువైంది. మరుసటి రోజు తిరిగి తీగను ఎక్కాడు. ఈసారి అతను ఒక మాయా వీణను చూశాడు. అది స్వయంగా సంగీతం వాయించేది. జాక్ అది తీసుకున్నప్పుడే అది ఒక్కసారిగా అరవసాగింది, యజమానా! యజమానా! అంతే. రాక్షసుడు మేల్కొని జాక్ను చూసి ఉగ్రరూపంతో పరుగెత్తాడు. భవనం కంపించిపోయింది. జాక్ వేగంగా పరుగెత్తి తీగనుంచి క్రిందకి దూకాడు. తల్లి, గొడ్డలి తీసుకురా అని అరచాడు. తల్లి వెంటనే గొడ్డలి ఇచ్చింది. జాక్ తీగను బలంగా కొట్టాడు. ఒకటే దెబ్బ, ఇంకోటి. చివరకు తీగ తెగిపోయింది. రాక్షసుడు భూమిపై పడ్డాడు. అంతే. అతని కాలం అయిపోయింది. బంగారు గుడ్లు పెట్టే కోడి, మాయా వీణతో జాక్ తల్లి మరింత ధనికురాలైంది. ఇకపై వారికి ఆకలి బాధ లేకుండా సంతోషంగా జీవించారు.